ఇది పనసకాయ బిర్యానీ అండి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరుతుంది. చాలా టేస్ట్ ఉంటుందండి. చాలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అందరు తినవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పనసకాయ బిర్యానీ తయారు చేసుకోబోయే విధానము చూద్దాము. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము పనసకాయ బిర్యానీ తయారు చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. పనసకాయ కట్ చేసుకుని పసుపు రాశానండి, ఎందుకంటే నల్లగా అవుతాయి అని పీసెస్. అలాగే మూడు వందల గ్రాములు తీసుకున్నాను. ఆనియన్ కట్ చేసుకున్నది ఒక కప్పు, బాస్మతి రైసు హాఫ్ కిలో తీసుకున్నాను. బిర్యానీ ఆకు ఒకటి, ఇలాచి ఒక ఏడు తీసుకున్నాను, లవంగా ఎనిమిది, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ సోంపు, ధనియాలు టూ టేబుల్ స్పూన్, మరాఠీ మొగ్గ ఒకటి, దాల్చిన చెక్క కొంచెము, అనాస పువ్వు కొంచెము, టమాటో కట్ చేసుకున్నవి ఒక కప్పు, కారం వన్ టేబుల్ స్పూన్, పసుపు పావు టేబుల్ స్పూన్, కొత్తిమీర, పుదీనా, అలాగే అల్లము, ఎల్లిపాయలు, ఒక నిమ్మకాయ, హాఫ్ కప్పు పెరుగు. ముందుగా తయారు చేసుకోబోయే విధానము చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఈ బాస్మతి రైస్ మంచిగా కడిగి వాటర్ పోసి నానబెడదాము. స్టవ్ ఆన్ చేసి ముందుగా మిరియాలు, ఇలాచి, జీలకర్ర, ధనియాలు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ ఆకులు మొత్తం ఇలాగా ఫ్రై చేద్దాం. మంచిగా మంచిగా వేగినాయి కదా, తీసి ఒక ప్లేట్లో వేద్దాము. ఇప్పుడు ఈ పనసకాయ ముక్కల్ని పెరుగు వేసి కొంచెం మంచిగా కడుగుదాము. ఇలా పెరుగు వేసి మంచిగా పనసకాయ ముక్కల్ని ఇలా కడిగేసేసుకుంటే ఈ పసుపు మొత్తం పోతుంది, టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. ఇప్పుడు తీసేసి పనసకాయ ముక్కల్ని స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ ఒక పాన్ పెట్టి ఆయిల్ వేద్దాము. ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేద్దాం. ఇలాగా ఫ్రై చేసుకోవటం వలన ఇలా పీసెస్ రాకుండా బిర్యానీ చేసేటప్పుడు ముక్క ముక్కగా చాలా మంచిగా ఉంటుంది, గట్టిగా. అందుకని కొంచెం మనము కొంచెం రెడ్గా వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. పనస ముక్కలు మంచిగా ఇలాగ చూడండి, మంచిగా రెడ్గా అయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఆఫ్ చేసి ఒక ప్లేట్లో తీసేసుకుందాం.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ మనము ఫ్రై చేసుకున్నాం కదా మసాలా దినుసులన్నీ, ఇవన్నీ వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాము. ఇలా పౌడర్ అయింది కదా. ఇప్పుడు ఈ అల్లం ఎల్లిపాయలు కూడా వేసి మొత్తం ముద్దలాగా పేస్ట్ చేసేద్దాము. చూడండి, పేస్ట్ చాలా స్మూత్గా చేసాం కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి బిర్యానీ కొరకు ఒక బౌల్ పెట్టుకుందాము. బౌల్ మంచిగా వేడైంది కదా, వెన్న వేస్తున్నానండి. నేను వెన్నతో చేస్తాను. వెన్న మంచిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు దాల్చిన చెక్క, జీలకర్ర, లవంగాలు, ఇలాచి, అలాగే ఒక బిర్యానీ ఆకు కూడా వేసి మంచిగా ఫ్రై అవనిద్దాము. మంచిగా దోరగా వేగినాయి కదా. ఇప్పుడు ఆనియన్ కూడా వేసి బాగా మగ్గనిద్దాము. లైట్ బ్రౌన్ కలర్ రానిద్దాము. అప్పుడు బిర్యానీ చాలా మంచి టేస్ట్ వస్తుంది. అండి, ఆనియన్ మంచి బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, టమాటో, వన్ టేబుల్ స్పూన్ కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఇవన్నీ వేసి మంచిగా బాగా మగ్గనిద్దాము. నేను రా సాల్ట్ వేసినానండి. సాల్ట్ కూడా వేస్తే త్వరగా మగ్గుతుంది, టేస్ట్ అనేది కూడా చాలా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇలాగే ఒక టూ మినిట్స్ బాగా మగ్గే వరకు కలియపెడుతూ ఉందాము. అండి, అన్నీ ఫ్రై అయ్యి మంచిగా ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం మసాలాలు మొత్తం గ్రైండ్ చేసుకున్న పేస్టు, అలాగే కొంచెం పాలు, కొంచెం పెరుగు కూడా వేసి మొత్తం కలియపెడదాము. ఈ మసాలాలు కూడా కొంచెం ఉడికేంత వరకు, ఉడికి ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలాగే ఉడకబెట్టుకుందాం ఒక ఫైవ్ మినిట్స్. చూడండి, ఆయిల్ మంచిగా పైకి వచ్చింది కదా. ఫ్రై చేసుకున్న పనస ముక్కలను కూడా వేద్దాము. వేసి కొంచెము లైట్గా ఇలాగా చిన్నగా కలియబెట్టుకోవాలి, లేకుంటే ముక్కలు విడిపోతాయి. ఇప్పుడు వాటర్ పోసుకుందాము. నేను మనం అక్కడ హాఫ్ కిలో తీసుకున్నాం కదా, ఈ గ్లాసుతో త్రీ గ్లాసెస్ పోసుకుందాము. చూడండి, ఇలా వాటర్ పోసాము కదా, బాగా మరిగేటప్పుడు రైస్ వేసేద్దాము. వాటర్ మరుగుతున్నాయి కదా, ఇప్పుడు మనము రైస్ మంచిగా వేసేద్దాము. రైస్ ఇలా వేసాము కదా, చిన్నగా కలియపెట్టుకోవాలండి, లేకుంటే ఈ పనస ముక్కలు తునిగిపోతాయి. ఇలా చిన్నగా కలియ పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టి, ఉడికిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టాలి. చూడండి, ఒక్క ఫైవ్ మినిట్స్ మంచిగా ఇలాగా ఉడికింది కదా. ఇప్పుడు ఒకటి ఇనుప పెనం ఇలా పెట్టుకొని ఇనుప పెనం మీద ఈ బిర్యానీ బౌల్ని పెడదాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. వావ్, చూడండి బిర్యానీ ఎంత మంచిగా అయిందో, పొడి పొడిగా, చాలా మంచి పొడి పొడిగా వచ్చింది కదా. ఇంతేనండి, పనసకాయ బిర్యానీ రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పనసకాయ బిర్యానీ రెడీ అండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరు తినొచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.